రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. ఆదిశీనన్న గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. నిన్నటి రోజున పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు మా కోనరావుపేట మండలాన్ని ప్రజాహిత యాత్ర పేరుతో సందర్శించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆయన ఒకటే అడగదలుచుకున్నాం మేము కాంగ్రెస్ పార్టీ కోనరావుపేట మండల శాఖ తరఫున, ఈ పార్లమెంట్ ఎలక్షన్ల ఎన్నికల దృష్ట్యా మీరు ఈ ప్రజాహిత యాత్ర పేరు మీద వస్తే ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, ఖచ్చితంగా ఈసారి మీకు తగిన గుణపాఠం చెప్తారు. మిమ్మల్ని ఏదో కేంద్రంలో ప్రభుత్వం ఉన్నదని చెప్పి మిమ్మల్ని పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకుంటే, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకుంటే మీరు ఏ ఒక్క గ్రామానికి కూడా ఒక 2 లక్షల 1,00,000 రూపాయల ప్రొసీడింగ్ ఇచ్చింది లేదు మీ నిధుల నుండి. మరి ఈ 5 సంవత్సరాలు కాలయాపన చేసుకుంటూ అటు ఇటు ఓ 2-3 సంవత్సరాలు అధ్యక్షుని హోదాలో రాష్ట్రమంతా తిరగడం, తర్వాత ఊరూరు తిరుక్కుంటూ ఇప్పుడు ప్రజాహిత యాత్ర పేరుతో చెప్పుకుంటూ వస్తే ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేరు. కాబట్టి రాబోయేది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. కేంద్రంలో కూడా అందరూ ప్రజలు అన్ని రాష్ట్రాల్లో ఈ భారతీయ జనతా పార్టీతో విసిగిపోయి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని చెప్పి మేము కంఠబద్ధంగా చెప్తున్నాం. మీరు ఎక్కడైతే ప్రజాహిత యాత్ర పేరుతో తిరుగుతారో అక్కడక్కడ మిమ్మల్ని రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తారు ఖచ్చితంగా. కాబట్టి మీరు ఈ మండలానికి, మా కోనరావుపేట మండలానికి, మా సోదరులు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా మా కోనరావుపేట మండలానికి ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్ని నిధులు తీసుకొచ్చిరో ఒకసారి వివరణ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ఈసారి బండి సంజయ్ని ఓడగొట్టే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుందని చెప్పి మేము కంఠబద్ధంగా చెప్తున్నాం.